హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆలోచన, ప్రతి కదలిక, ప్రతి కోరిక అన్నీ కూడా మన న్యూరల్ యాక్టివిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ న్యూరల్ యాక్టివిటీ ఏంటంటే మన మెదడు 85 మిలియన్ న్యూరోన్లతో కనెక్ట్ అయి ఉంటుంది. ఒక పెద్ద నెట్వర్క్ సిస్టమ్. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఉదాహరణకి ఈ వీడియో చూస్తూ వింటున్న మీ బ్రెయిన్ సెల్స్ ఈ ఇన్స్పిరేషన్ని ఈ నెట్వర్క్ ద్వారా ట్రాన్స్లేట్ చేస్తుంది. ఇదంతా కూడా మన ప్రమేయం లేకుండానే లోపల జరిగే పని. సో ఈ న్యూరల్ యాక్టివిటీ మన డైరెక్టర్గా కంట్రోల్ చేయలేం. కానీ మన లైఫ్లో కొన్ని మార్పులు చేసుకుంటే, ఉదాహరణకి మెడిటేషన్ లాంటివి గనక మనం ప్రాక్టీస్ చేస్తే ఈ న్యూరల్ యాక్టివిటీని కూడా మన కంట్రోల్లో చేయవచ్చని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మనకి క్లియర్గా చెప్పిన పుస్తకమే NeuroDharma, written by Rick Hanson. ఈ పుస్తకంలో రిక్ హ్యాన్సన్ బుద్ధిస్ట్ మ్యాక్స్ దగ్గర నేర్చుకున్న కొన్ని విషయాల్ని ప్రస్తుతం మనమందరం నమ్మే మోడర్న్ సైన్స్లో న్యూరో సైన్స్తో లింక్ చేస్తూ ఆయన చేసిన స్టడీస్ ఈ పుస్తకంలో మనకి వివరించాడు. అన్నిటికీ మించి ఈయన ఈ పుస్తకంలో మన స్ట్రెస్ అండ్ ఓవర్ థింకింగ్ని పోగొట్టే కొన్ని మెడిటేషన్ టెక్నిక్స్ని మనకి చెప్పాడు. సో ఈ మెడిటేషన్ టెక్నిక్స్ని గనక ప్రాక్టీస్ చేస్తే మన న్యూరల్ యాక్టివిటీ మన కంట్రోల్లోకి వస్తుంది. అండ్ ఈ స్ట్రెస్లు, అతి ఆలోచనలు అన్నీ మనకి తగ్గుతాయి. సో ఈ మెడిటేషన్ టెక్నిక్స్ ఏంటో తెలుసుకుందాం. మన బ్రెయిన్ అంటే సాధారణంగా మనం ఊహించుకున్న దానికంటే చాలా శక్తివంతమైన నెట్వర్క్. ఇందులో సుమారు 85 బిలియన్ల న్యూరాన్లు ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ప్రతి ఆలోచన, ప్రతి కదలిక, ప్రతి ఫీలింగ్ని ప్రాసెస్ చేస్తూ ఉంటాయి. మీరిప్పుడు ఈ వీడియో చూస్తూ వింటున్న తరుణంలో కూడా ఈ సమాచారాన్ని మీ బ్రెయిన్లోని సెల్స్ ఒక నెట్వర్క్ ద్వారా ట్రాన్స్లేట్ చేస్తున్నాయి. ఇది అంతా మన ప్రమేయం లేకుండానే లోపల జరిగే పని. అయితే మనం కొన్ని సాధనాల ద్వారా ఈ బ్రెయిన్ యాక్టివిటీని కాస్త అయినా కంట్రోల్ చేయగలమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాంటి సాధనలో మొదటిది ధ్యానం. ఈ విషయాన్ని బాగా వివరించిన పుస్తకం NeuroDharma. రచయిత రిక్ హాడ్సన్ గారు ఈ పుస్తక రచయిత. బుద్ధిజంలోని ధ్యాన పద్ధతులను ఆధునిక న్యూరోసైన్స్తో కలిపి మన జీవితంలో పాటించదగ్గ 5 మెడిటేషన్ టెక్నిక్స్ని తెలియజేశారు. ఈ వీడియోలో ఆ 5 టెక్నిక్స్ గురించి మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. మెడిటేషన్ ఫర్ స్టడీస్, స్థిరత్వం కోసం ధ్యానం. మొదటిది, మన మనస్సు ఎప్పుడు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. దానిని ఒకే దాని మీద కేంద్రీకరించడమే దానిని చాలా కష్టం. ఈ క్రమశిక్షణ కోసం రచయిత చెప్పిన ప్రాక్టీస్ ఏంటంటే మీ శ్వాస పైన ఫోకస్ చేయాలి. అంటే ఇన్హేల్ కానీ ఎక్స్హేల్ కానీ మనం తీసుకునే శ్వాసని దానిపైన ఫోకస్ చేయాలన్నమాట. శ్వాస ప్రవాహం ద్వారా ఛాతీ, అబ్డమెన్ ఎలా కదులుతుందో గమనించాలి. దాని తర్వాత ఏదైనా ఒక వస్తువును చూసి దానిపై దృష్టిని నిలిపి ఉంచండి. ఉదాహరణకి ఏంటంటే మీరు ఒక చీకటి గదిలో కూర్చొని ఒక క్యాండిల్ పెట్టుకొని ఆ క్యాండిల్ని చూస్తూ మీ యొక్క ఇన్హేల్ని, ఈ ఎక్స్హేల్ని గమనిస్తూ ఉండాలి. ఈ విధంగా ధ్యానం చేస్తూ చేస్తూ చేయగా మైండ్ అనేది స్టేబుల్ అవుతుందట, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇక రెండవది మెడిటేషన్ ఫర్ లవింగ్నెస్, ప్రేమను పెంపొందించేందుకు ధ్యానం. అవును, ప్రేమను పెంపొందించేందుకు కూడా ధ్యానం చేయాలి. రిక్ హాన్సన్ ఒకసారి దలై మీటింగ్‌కు హాజరయ్యారన్నట. అక్కడ ఉన్న బాడీగార్డ్ తన శాంతియుతమైన హావభావనలతో రచయితను ఆకట్టుకున్నాడు. అతనిని మించిన ప్రేమ ఆవిర్భవిస్తున్నట్లు అనిపించిందట అతనికి. ఈ ప్రేమ భావాన్ని మనలో ఎలా పెంచుకోవాలి అని ఆలోచిస్తూ మీరు ప్రేమించే ఒక మనిషిని ఊహించుకోండి. అతన్ని ఇలా చెప్పండి, నీవు సురక్షితంగా ఉండాలి, నీవు ఆరోగ్యంగా ఉండాలి, నీవు ఆనందంగా ఉండాలి, నీవు హాయిగా ఉండాలని. ఇలా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే మనలో ప్రేమ, దయ, క్షమాభావం పెరుగుతాయట. కోపం, ఆతృత అనేటివి తగ్గుతాయి. ఇక మూడో పాయింట్, మెడిటేషన్ ఫర్ ఫుల్నెస్. పూర్తి సంతృప్తి కోసం ధ్యానం. మన బాధలకు మూల కారణం తీరని కోరికలు కదా. ఈ కోరికల కారణంగా మనం ఎప్పుడు అసంతృప్తిగా ఉంటూ ఉంటాం. బుద్ధిని బోధ ప్రకారం దుఃఖం యొక్క మూల కోరికే, దుఃఖం యొక్క మూలమే కోరికట. రిక్ హాడ్సన్ ఈ విషయాన్ని HEAL అనే టెక్నిక్ ద్వారా వివరించారు. HEAL technique అంటే ఏంటంటే, H have a positive expression, ఒక సంతోషకరమైన అనుభవాన్ని తలుచుకోవాలట. ఈ అంటే ఎన్రిచ్ that emotional, ఆ అనుభూతిని బలంగా ఫీల్ అవ్వడం. ఏ అబ్జర్వ్ the positivity, ఆ సానుకూలతను మీలోకి చేర్చుకోవడం. L link it the negative, మీ బాధతో పోల్చకండి, మీ బాధతో పోల్చండి, అవి ఎంత చిన్నవో గ్రహించండి. ఈ సాధనలో మనం తృప్తి భావన పెరుగుతుంది, బాధలు చిన్నవిగా అనిపిస్తాయి. ఇక నాలుగోది మెడిటేషన్ ఫర్ అల్నెస్, అహం తగ్గించేందుకు ధ్యానం చేసుకోవాలి. మన జీవితంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అహం. ఈ అహం వల్ల మనం ఎన్నో అనర్థాలు చేస్తూ ఉంటాం. మన మైండ్ అనేది మన కంట్రోల్ లేకుండా మన నోరుకు దీనికి చాలా ఎక్కువగా వేరే వాళ్ళని బాధించే తత్వం కలిగి ఉంటుంది అహం. బుద్ధిజంలో అహాన్ని ఈగో ఈ వదిలేయమని చెప్తారు. అలా వదిలేస్తేనే నువ్వు పరిపూర్ణుడవుతావని చెప్తారు. రికార్డ్సన్ ఈ విషయాన్ని ధ్యానంలో ఇలా ప్రాక్టీస్ చేయమని చెప్పారు. ఏమనంటే మీరు ఒక మేఘంలా ఊహించుకోండి, రంగులు లేని, ఆకారం లేని, గాల్లో తేలియాడే మేఘంలా అన్నమాట. ఈ విశ్వం మీకన్నా ఎంతో పెద్దదని గ్రహించండి. మీరెవరో అన్న భావన, మీ గొప్పవారన్న అహం ఇవన్నీ విడిచిపెట్టండి. ఇలా చేస్తే మనలో వినయం పెరుగుతుంది, ఇతరులను అర్థం చేసుకునే శక్తి వస్తుంది. ఇక ఐదవది మెడిటేషన్ ఫర్ టైమ్లెస్నెస్, కాలాన్ని దాటి ఆలోచించేందుకు ధ్యానం చేయాలట. నిర్వాణం అంటే ఏ బాధ లేకుండా ప్రశాంతంగా ఉండడం. ఆ విధంగా ఉండాలంటే గతంలో జరిగిన అనుభవాలను అలలుగా ఊహించుకోవాలట. అంటే ఒక సముద్రం పైన అలలు ఎలా ప్రశాంతంగా వాటికవే వెళ్తూ ఉంటాయో అలా ఊహించుకోవాలి. అవి వస్తాయి, పోతాయి, శాశ్వతంగా ఏది ఉందని గుర్తించుకోవాలి. అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆ వాటిలాగా మనం ఊహించుకుంటూ ఉండాలన్నమాట. మన జీవితాన్ని, అనుభవాన్ని అంగీకరించాలి. అవి మంచివైనా, చెడువైనా. ఈ విధంగా చేస్తే మనలోని బాధలు అనేది ఆవిరైపోతాయి. మనం కొత్త దిశగా ముందుకు సాగుతాం. ఈ 5 ధ్యాన పద్ధతులు మన జీవితాన్ని మార్చగలవు. స్ట్రెస్ తగ్గుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. జీవితం పట్ల స్పష్టత అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఈ 5 ధ్యాన పద్ధతులు చేయడం ద్వారా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి. ఇతరులకు షేర్ చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి.